హాయ్ అండి, welcome back to my channel HIMANSH CHINNU. ఈ వీడియో వచ్చేసి ప్రాన్స్ పికిల్ ప్రాసెస్ చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సో 1 kg prawns అండి, పీల్ తీసినవి. అంటే 2 kgs prawns తీసుకున్నాము. సో మొత్తం 1 kg వచ్చినాయి 2 kgs తీసుకుంటే. ఆ ప్రాసెస్ అనేది చూసేద్దాం. ఈ పికిల్ 2-3 మంత్స్ నిలువ ఉంటుంది. సో మొత్తం 2 kgs prawns తీసుకున్నాము. 2 kgs తీసుకున్న తర్వాత పొట్టు తీసేస్తే 1 kg అయింది. దాన్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. మిడిల్లో ఉన్నది ఆ బ్లాక్ది మొత్తం తీసేసి పికిల్ పెట్టుకోవాలి, లేదంటే పాడైపోతుంది. సో ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా క్లీన్ చేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు ఈ రెండు వేసి కలిపి వాష్ చేసుకోవాలి క్లీన్గా. సాల్ట్ పసుపు జస్ట్ ఇట్లా వేళ్ళతోనే కలిపేసి కడగాలి, మరి గట్టిగా అనద్దు. సో ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇవి పచ్చడిలోకి కావాల్సిన మసాలా ఐటమ్స్: జీలకర్ర, మెంతులు, ఆవాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, ధనియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు. ఇవన్నీ ఐటమ్స్ కావాలి ఈ పచ్చడిలోకి. నిమ్మకాయలు ఒక 5 to 6 తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు, చెక్క, లవంగం, ఇలాచి, ధనియాలు ఇవన్నీ రోస్ట్ చేసుకోవాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి, ఎక్కువ చేసుకోకూడదు, మాడిపోకూడదు. గోల్డెన్ కలర్ అంటే లైట్గా జస్ట్ మనం చేయి పెడితే వేడి తాకేంత మాత్రం రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ పల్లీ నూనె తీసుకుంటున్నాను. 1 kg prawns పికిల్కి హాఫ్ కేజీ ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత క్లీన్ చేసుకున్న ప్రాన్స్ మొత్తం వేసేసుకోవాలి. ప్రాన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మరీ మాడగొట్టొద్దు, బ్లాక్ చేయొద్దు. మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇంకా అన్ని ప్రాన్స్ మొత్తం ప్రాన్స్ తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి అదే ఆయిల్లో. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి హాఫ్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే మధ్యలో ఇట్లా చీలికల్లాగా పెట్టుకోవాలి, లేదంటే పేలిపోతాయి, ఆయిల్ చిట్లుతుంది. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక 3 టీ స్పూన్స్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కారం 150 గ్రాముల కారము, అందులో సగం కారం ఎంత వేస్తామో అందులో సగం ఉప్పు వేసుకోవాలి. అంటే 75 గ్రాముల ఉప్పు వేయాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా, ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలన్నమాట. ఎప్పుడైతే రొయ్యలు ఫ్రై చేస్తామో ఆ తర్వాత నుంచి మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేయాలి, లేదంటే మాడిపోతుంది. ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మొత్తం కలుపుకున్నాక నిమ్మకాయలు తీసుకున్నాం కదా, అవి బాగా నిమ్మరసం అంతా తీసుకొని ఈ పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నేను నిమ్మరసం యాడ్ చేసే క్లిప్ మిస్ అయింది, సో పెట్టలేదు. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కలుపుతుంటేనే స్మెల్ అయితే సూపర్ వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా ఈజీ ప్రాసెస్, ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు. ఇది ఒక 2-3 మంత్స్ నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందనేది. పచ్చడి చేసుకున్నాక ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ప్లాస్టిక్ కానీ స్టీల్ దాంట్లో పెట్టకుండా గ్లాస్ దాంట్లోనే స్టోర్ చేసుకోండి. లేదంటే జాడీలు ఉంటాయి కదా, అందులో స్టోర్ చేసుకోండి. Thank you so much. Subscribe చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. Thanks for watching my video. Like, comment, share, subscribe.